మనం ఇప్పుడు హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూసాం, మరి హెల్దీ లంచ్ కూడా చేస్తామంటున్నారు. మరి ఎటువంటి లంచ్ చేస్తారేంటో తెలుసుకుందామా? ఈరోజు లంచ్లో ఎటువంటి రెసిపీస్ చూపిస్తున్నారు చెఫ్ నందన్ గారు?
Yes ma'am. మనం లంచ్లో మనది ఉంటుంది వెరైటీ ఆఫ్ రైస్. దాంట్లో మీకు బాస్మతి కూడా ఉంటుంది, ఇంకా brown rice కూడా ఉంటుంది.
Okay ఓకే.
ఇప్పుడు మీకు కావాల్సిన 100 గ్రామ్ వెజెస్ వస్తుంది మీకు. దాంట్లో mix veggies, mix అన్ని దాంట్లో మిక్స్ ఉంది.
Mixed vegetables
కావాలంటే మనం బ్రోకలీ కూడా సపరేట్ ఇవ్వచ్చు.
ఏమేమి వేసుకోవచ్చు మిక్స్డ్ వెజిటేబుల్స్ అంటే?
మిక్స్ వెజ్ బెల్ పెప్పర్ వస్తుంది, ఇంకా దాంట్లో జుక్నీస్ వస్తుంది, స్వీట్ కార్న్స్,
బెల్ పెప్పర్, ఓకే. ఇంకా చాయిస్ ఎవరి ఇష్టం వాళ్ళది, కార్న్ ఏదైనా వేసుకోవచ్చు చాయిస్.
choice of అది యా
హెల్దీ వేలో కావాలన్న వాళ్ళు ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ తీసుకోవాలి. అండ్ బాయిల్ చేసింది
బాయిల్ కాదు మేడం, ఇది బ్లాంచ్.
బ్లాంచ్.
యా, చికెన్ ఉంటే చికెన్కి మీ చాయిస్, బార్బీక్యూ ఉంటుంది, పేస్తో ఉంటుంది, తరియాకి ఉంటుంది. మీ ఇష్టంలాగా సాస్ చేసి అవును అవును యూజ్ చేయొచ్చు.
ఈ సాసులు ఏ సాస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఏమేమి సాసులు ఒకసారి చెప్పండి వ్యూస్కి.
ఇది chilli garlic sauce madam, that one pesto sauce, the teriyaki sauce
Chilli garlic sauce, teriyaki sauce, okay.
and barbecue sauce.
ఇవన్నీ ఖచ్చితంగా మనం బయట కొనాల్సిందే. మరి హెల్దీ వేలో అంటున్నారు, ఇవి హెల్దీయేనా?
కాదు, ఇది అన్ని హెల్దీ. ఇది మనం తయారు చేసిన మనది, మన బ్రాండ్కి ఓన్గా తయారు చేసిన.
ఓకే, మీరు ఓన్గా తయారు చేశారు. ఇదేంటిది?
ఇది గార్లిక్ చాప్.
గార్లిక్ని చాలా ఇంత సన్నగా కట్ చేసుకోవాలి.
అవును,
And salt, pepper and beans and carrot garnish కోసం.
salt, pepper, yeah, parsley chop, carrot, రైస్కి వెజిటేబుల్. యా, ఇది బేసిల్ లీవ్స్, ఇది గార్నిష్ కోసం.
ఓకే, ఇది ఓకే గార్నిష్ మొత్తం.
యా,
ఓకే, ఇప్పుడు చికెన్ కావాలంటే చికెన్తో చేసుకోవచ్చు.
చికెన్కి చేసుకోవచ్చు, ఇంకా వెజ్కి వెజ్ చేయొచ్చు, పన్నీర్ యూజ్ చేసుకో.
వెజిటేరియన్స్ అయితే గనక పన్నీర్ యూజ్ చేసుకోవచ్చు,
ఇంకా వేగన్ వాళ్ళకి కూడా మనం టోఫు ఇస్తున్నాం,
టోఫు యూజ్ చేసుకోవచ్చు. ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
ఇది ప్రోటీన్ అన్న చెప్పొచ్చు, హై ప్రోటీన్ అని చెప్పొచ్చు, ఎందుకంటే చికెన్ అండ్ పన్నీర్ ఉంది కాబట్టి.
ఇప్పుడు
ఇప్పుడు ప్రాసెస్ చూపించండి.
ప్రాసెస్ నేను ఎట్లా అంటే అది చూపించు.
రైట్, ఫస్ట్ గ్యాస్ వెలిగించుకుందాం.
అవును,
ఇప్పుడు హెల్దీ లంచ్ కూడా అంటే వీళ్ళ థీమే అది మొత్తం, ఏదైనా కానీ హెల్దీ వే, హై, ఇంతకుముందు చెప్పినట్టు హై ప్రోటీన్, లో కార్బోహైడ్రేట్స్.
ఆలివ్ ఆయిల్, ఆలివ్ ఆయిల్
కాకపోతే ఆలివ్ ఆయిల్తో స్టార్ట్ చేద్దాం. సన్ఫ్లవరు ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు, కానీ ఆలివ్ ఆయిల్ అయితే బెస్ట్ హెల్త్ కోసం.
కానీ మనం హెల్తీ కోసం. అవును, హెల్త్ కోసం. Chop garlic, yeah,
first chopped garlic ఒక స్పూన్ తీసుకున్నారా?
ఒక స్పూన్ తీసుకున్నాం. దాని తర్వాత రైస్ వెజిటబుల్, రైస్కి కొంచెం కలర్గా కనిపిస్తుంది, అందుకే కొంచెం రైస్ వెజిటబుల్ వేస్తాం.
నెక్స్ట్ ఓకే, కలర్ఫుల్గా కనిపించడానికి మన కళ్ళకి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తే మనసుకి అంత బాగా నచ్చుతుంది. అట్ the same time ఇంట్రెస్ట్గా తింటాము.
అవును,
మెయిన్గా దీంట్లో carrot, beans, bell peppers use చేసుకోవాలి.
carrot, beans, bell peppers, yeah,
రోజుకి ఒక 4-5 కలర్స్ తినాలి అని చెప్తారు.
అవును.
ఇలా లంచ్లోని ఇన్ని కలర్స్ వచ్చిందంటే చాలా బెస్ట్ వే అని చెప్పొచ్చు. ఇది బాస్మతి రైస్.
అవును మ్యామ్.
ఓన్లీ ఒక రైస్తోనే వండుకోవచ్చు కదా.
అవును, ఒక్క రైస్ మీకు మీ ఇష్టంలాగా.
మీరు బ్రౌన్ రైస్ కూడా ఆల్రెడీ
మీకు బ్రౌన్ రైస్ కావాలంటే మీకు బ్రౌన్ రైస్ ఇస్తా, మీకు రెడ్ రైస్ కావాలంటే మీకు రెడ్ రైస్ కూడా ఇస్తాం.
ఓకే. ఏమేమి రైస్ ఇక్కడ అవైలబిలిటీ ఉంది?
మీకు మన దగ్గర కినోవా రైస్ కూడా ఉంటుంది, బ్రౌన్ రైస్ ఉంది, రెడ్ రైస్ ఉంది, ఇంకా బాస్మతి రైస్ కూడా వాడుతున్నాం.
కినోవా ఉంది, బ్రౌన్.
ఇప్పుడు ఎవరికి మీ ఇష్టంలాగా ఎవరికి అట్లాగా ఇస్తాం మనం.
మీ చాయిస్ అన్నమాట ఏదైనా. ఇంకా మీ చాయిస్ అండి, మాకు ఇలా కావాలి, ఈ విధంగా కావాలి, ఈ ఫుడ్ కావాలి అంటే అది బ్రేక్ఫాస్ట్ అవ్వచ్చు, లంచ్ అవ్వచ్చు, స్నాక్స్ అవ్వచ్చు, ఏదైనా డిన్నర్ అయినా కానీ మీ చాయిస్.
అవును,
మాకు ఇది కావాలి, మా డైటీషియన్ ఇది చెప్పారంటే దాని ప్రకారం వీళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తారు.
చేసి ఇస్తాం. అవును,
ఎందుకంటే ఇవన్నీ మన ఇంట్లో ఉంటాం, చాలా తక్కువగా దొరుకుతాయి, అన్నీ అంత కాస్ట్ ఉంటుంది అన్నీ, కాబట్టి వీళ్ళు ఈజీ వేలో చేస్తారు. టైము, హెల్త్, కాస్ట్ అన్నీ చూసుకొని కనుక ఉంటే ఇది బెస్ట్ అని చెప్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు రైస్ అయిపోయింది.
నెక్స్ట్ రైస్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు Vegetables, mix Vegetable అన్నమాట.
Vegetables, right.
Olive oil.
Olive oil. Olive oil ఇంకా తక్కువ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక హాఫ్ స్పూన్, హాఫ్ స్పూన్ అంటే ఒక స్పూన్తో మనం వంట ఫినిష్ చేసేసుకోవచ్చు లంచ్ని.
అవును, యా యా లంచ్ మొత్తం మీకు 20,
ముందే అంతా ప్రాసెస్ చేసేసుకుంటే చాలా ఈజీ.
అవును, 10 to 20 grams లోపల అయిపోతుంది మనకి. ఆయిల్
టైం కూడా ఒక 20 మినిట్స్లో అంతా ఫినిష్ అయిపోతుంది ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఉంటే. లేదు మాకు ఇవన్నీ కుదరదు అంటే ఇది బెస్ట్ ప్లేస్.
కొంచెం టైం పడుతుంది. ఇది మనం మిక్స్ వెజిటబుల్ చేసినాక అది ముందు బ్లాంచ్ చేసి పెట్టా. అది
ఓకే. అవి ఏంటివి అవి? Broccoli, bell pepper.
broccoli, zucchinis, bell peppers, carrot, beans, sweet corn, green peas అవి ఉన్నాయి.
Okay.
కొంచెం
Vanasthalipuram ఉన్న వాళ్ళకైతే ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. మార్నింగ్ జిమ్కి వెళ్ళిన తర్వాత హడావుడిగా ఆఫీస్కి వెళ్ళే టైంలో మళ్ళీ వంట చేసుకోవటం హడావుడి అవుతుంది కాబట్టి ఉంటే ఇంట్లో ఏది ఉంటే అది తింటూ ఉంటాం. అట్లా కాకుండా ఇలా ఈ ప్లేస్కి వచ్చారనుకోండి, ఇక్కడ హెల్దీ ఫుడ్ తినొచ్చు, హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళొచ్చు, డే అంతా హెల్దీ వేలో మనది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
డన్. ఇప్పుడు మీకు చికెన్ కావాలంటే నేను కొంచెం తయారు చేసి పెట్టాం బార్బిక్యూ చికెన్లో.
Okay. Barbecue chicken. Okay.
Yeah, కొంచెం తయారు చేసి అది పెట్టిన. ఏం లేదు, మనం హోమ్ మేడ్ బార్బిక్యూ సాస్ తోటి చికెన్ గ్రిల్ చికెన్ కలిపిన, దాంట్లో ఇంకా ఏం లేదు.
Home made barbecue ఒకసారి చెప్పండి ఎలా చేయాలో రఫ్గా.
Home made barbecue sauce. అది రఫ్గా అంటే మనం బయట సామాన్ ఏం వాడను, మనం తయారు చేస్తున్నా, మనం ఇస్తున్నా.
ఓకే. అంటే ఏమేం కావాలి దీనికి, ఈ సాస్కి?
దానికి టమాటోస్, దానికి ఇంకా ప్రాసెస్ ఉంటుంది పెద్ద.
కొంచెం ప్రాసెస్ పెద్ద ప్రాసెసే, కాకపోతే ఇంట్లో చేసుకుంటే బెస్ట్ వే అంటారు.
అవును, ఇంట్లో చేయడానికి ఇది కాదండి, ఇంట్లో చేయడానికి ఇది చిల్లీ గార్లిక్ సాస్ ఉంటుంది, ఇది ఇంట్లో చేయొచ్చు.
ఓకే. ఆహా, ఇది కొంచెం కష్టం.
ఇది కొంచెం పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇది my own recipe.
ఆ ప్లేస్లో ఇది రీప్లేస్ చేయొచ్చా?
అది కూడా రీప్లేస్ చేయొచ్చు.
ఓకే
అది చేసిన నేను, అది పనీర్ది.
ఓకే, పన్నీర్తో.
ఓకే, పనీర్తో నేను చేసిన chilli garlic
barbecue chicken ప్లేస్లో అది ఆ సాస్ అనేది ఇంట్లో కొంచెం లెంతీ వే.
barbecue
సో అందువల్ల మీరు garlic chicken chilli garlic సాస్తో కూడా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్.
chilli garlic sauce. Yeah,
right. ఇది ఎంతసేపు ఇట్లా బాయిల్ అవ్వాలి?
బాయిల్ కాదండి, కొంచెం చికెన్ హీట్ అయిపోయింది, కుక్డ్ అయిపోయినా అది చూడాలి.
ఓకే.
చికెన్ కుక్డ్ అయిపోతే మనది ఫుడ్ అయిపోయింది, డన్.
ఓకే, ఆల్రెడీ చికెన్ కూడా ముందుగానే మ్యాగ్నేట్ చేసేసి గ్రిల్ చేస్తారు.
మనం ముందు కొంచెం గ్రిల్ చేసి, అవును అవును మ్యాగ్నేట్ చేసి గ్రిల్ చేసి పెడతాం. ఎవరికి కావాలంటే కొంచెం కలర్ఫుల్ చూడడానికి అంతే.
ఓకే.
రెడీ. ఇప్పుడు దానికి ప్లేటింగ్ చేస్తాం.
చూడటానికి కంటికి బాగుంది, at the same time smell కూడా చాలా బాగా వస్తుంది.
యా.
మనం డేని చాలా హెల్దీగా స్టార్ట్ చేయాలనుకుంటాం, అందుకనే బ్రేక్ఫాస్ట్ని హెల్దీగా చూసాం. అట్ the same time ఇప్పుడు లంచ్ కూడా హెల్దీ వేలోనే స్టార్ట్ చేసాం. యాక్చువల్గా మనం హెల్దీగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది, కానీ దాన్ని కంటిన్యూ చేయలేమన్నమాట. ఒక 10 డేస్ ఒక మోటివ్ తీసుకొని ఒక 10 డేస్ తింటాము, ఆ తర్వాత అబ్బా ఇవన్నీ ఎవరు తీసుకొస్తారు, ఈ ప్రాసెస్ అంతా ఎవరు చేస్తారు, ఇదంతా చాలా కష్టం, మన వల్ల కాదులే అని మళ్ళీ నార్మల్ అయిపోతాం అనమాట. కానీ ఇక్కడ ఫీస్ట్ అండ్ ఫిట్కి వస్తే కనుక ఎప్పటికీ హెల్దీగా తినవచ్చు. మ్యాక్సిమం ఇంట్లో ట్రై చేసుకుందాం, ఒకవేళ కుదరని పక్షంలో ఇక్కడికి వచ్చి కూడా తినొచ్చు. సో ఇప్పుడు మనం హెల్దీ వేలో లంచ్ ఏ విధంగా తయారు చేశారో చూసాం కదా, దాని మరి టేస్ట్ కూడా ఉండాలిగా, హెల్దీతో పాటు at the same time taste ఉంటేనే కదా ఇప్పుడు మనం హ్యాపీగా దాన్ని కంటిన్యూ చేసేది. టేస్ట్ కూడా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఎంత బాగుందంటే పెద్ద మసాలాలు ఏమి యూజ్ చేయలేదు, అలానే సాల్ట్ ఇవి కూడా ఏమి యూజ్ చేయలేదు, కానీ చాలా బాగుంది. ఇలాంటి ఫుడ్ తిన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే స్టమక్ అంతా లైట్గా ఉంటుంది, బట్ అంటే అన్ని నీరసంగా ఏమి ఉండరు అనమాట. డే అంతా లైట్ ఆ వేలో ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కుదిరితే ఇంట్లో చేసుకోండి, కుదరకపోతే ఇలా ఫీస్ట్ అండ్ ఫిట్కు వచ్చి ట్రై చేయండి.